ఆనాడే వజ్ర వైడూర్యాలు ఆ విజయనగరంలో రోడ్ల పైన అమ్మే వాళ్ళని ఘన చరిత్ర కలిగిన మహానాయకుడు శ్రీకృష్ణదేవరాయలు. ఆ మంచి దినాన ఈరోజు చిత్తూరులోని కాపు సంఘానికి సంబంధించిన నాయకులందరూ, చిత్తూరు బలిజ అభ్యుదయ సేవా సంఘానికి సంబంధించిన ప్రెసిడెంట్ ఓఎం రామదాస్ అన్న గారికి, అలాగే రెడ్డప్పన్న, పూల చందు కుమార్ ప్లస్ వీళ్ళందరితో పాటు అనేక మంది జాయింట్ సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు, ఈసీ మెంబర్లు అందరూ చేరి నన్ను ఒక కోరిక కోరారు. ఆ కోరిక ప్రకారం కాజూరు ఏదైతే చెరువు ఉంటుందో అక్కడ చెరువు ఎండిపోవడం కానీ, చెరువుని ఆక్యుపై చేయడం కానీ, లేదా కంప చెట్లు గలీజ్గా దాన్ని ఇది అయిపోయింది, వాటిని ఈరోజే శ్రీకృష్ణదేవరాయల చెరువుగా దానికి నామకరణం చేసేకి మున్సిపల్లో ఆర్డర్స్ని కానీ మున్సిపల్లో ఒక కౌన్సిల్లో పెట్టించి ఆ నామకరణంతో పాటు అక్కడే ఒక గోశాల, children's play area, park, tank walking చేయడానికి, అలాగే చిత్తూరులో ఎందరో మహనీయులు, మన చిత్తూరులో మనం చెప్పుకోవాలి అంటే ఆదికేశవులు నాయుడు గారు ఒక గొప్ప చరిత్ర కలిగిన నాయకుడు. అలాగే ఇంకా అనేక మంది కటారి మోహన్ అన్న కావచ్చు, ఇంకా చెప్పుకుంటా పోతే మా పూలకండిక సుబ్రహ్మణ్యం అన్న కావచ్చు, వ్యాపారస్తులు ఇక్కడ ఉన్నవారు చాలామంది, ఒకవేళ పేర్లు నాకు తెలియకపోయినా కూడా ఇంకా అనేక మంది, అది ఒక జాతిలోనే కాదు, చిత్తూరు అభివృద్ధి కోసం చిత్తూరుకి గొప్ప నాయకులు ఎవరైతే ఉండారో వారందరి విగ్రహాలను కూడా ఆ కాజూర్ లేక్ చుట్టూ పెట్టి హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ ఎంత బ్యూటిఫికేషన్గా ఉందో మన చిత్తూరుకు కూడా ఆ కాజూర్ లేక్ని శ్రీకృష్ణదేవరాయల లేక్గా మారుస్తూ వాళ్ళు అడిగిన ఆ కోరికని తీర్చే బాధ్యత ఖచ్చితంగా ఇవాళ నుండే తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాము. అలాగే ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మా అమ్మ సత్యప్రభమ్మ గారు కాపు భవనం కోసం 2 ఎకరాలు పోరాటిందో చంద్రబాబు నాయుడు గారు ఆ జీవో ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం కొన్ని అనివార్య కారణాల వల్ల వాటిని ఇంప్లిమెంట్ చేయలే. ఈరోజు మన ప్రభుత్వం మీ అందరికీ, మీ అందరూ ఇష్టపడి కోరుకునే ప్రభుత్వం కాబట్టి మనం మన తెలుగుదేశం హయాంలో ఇప్పుడు మన కటారి హేమలత గారు చుడా చైర్మన్గా ఉండారు. అలాగే ఇక్కడ మన ఏఎస్ మనోహర్ అన్న ఎమ్మెల్యేగా, మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన అనుభవం ఉన్న వ్యక్తి ఉన్నారు. అలాగే మా బద్రీనారాయణ అన్న ఇండస్ట్రియలిస్ట్గా, బాలాజీ అన్న మన జనసేన పార్టీ నుండి కవిత గారు, ఇంకా అనేక మంది నాయకులు ఇక్కడ మా పార్టీలో కూడా తెలుగుదేశం బీజేపీకి సంబంధించిన రామూర్తి అన్న అందరూ కూడా ఉన్నారు. మీ అందరికీ ఈరోజు ఒక విజ్ఞప్తి ఏమంటే, మీ కోరికను ఏదైతే అడిగినారో ఆ స్థలం తెలుసు కాబట్టి ఈరోజే పోయి ఆయన మహానుభావుడు జన్మించిన దినోత్సవం క్లీన్ చేయండి. ఎవరైనా అబ్జెక్షన్స్ ఉంటే నేను చూసుకుంటా. మీరు స్థలాన్ని క్లీన్ చేసేది ఈరోజు ప్రారంభించండి. ఖచ్చితంగా దానికి కావాల్సిన నిధులు అందరూ కూర్చొని కూడా మాట్లాడి మా వంతు నేను కూడా ఎమ్మెల్యేగా మీకు ఆ రోజు ఎలక్షన్లో మాట ఇచ్చిన ప్రకారం అన్నగారికి మాట ఇచ్చి అందరి సమక్షంలో ఆ రోజు చెప్పినట్టే నా వంతు నేను కూడా 50 లక్షల రూపాయలు ఇస్తానని ఆ రోజు మాట ఇచ్చిన, ఇప్పుడు చెప్తున్నా, మీరు ఈ రోజే పోయి స్థలాన్ని క్లీన్ చేయండి. మొట్టమొదటిగా బోర్తో ప్రారంభించి ఆ డబ్బులు నేను ఇస్తూ ఉంటాను. మీరు కూడా సంఘానికి సంబంధించిన పెద్దలందరూ కూడా చేరి తలా కొంచెం వేసుకోండి. ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసి ఆ కాపు భవనం కట్టుకోవడానికి ఏమైతే గవర్నమెంట్ నుండి నిధులు వస్తాయో వాటిని మేమందరూ కూడా పోరాడి తీసిస్తాం. మీరు పూర్తి చేసుకునే బాధ్యత నాపై ఒక్కడిపైన కాదు, మన అందరిపైన ఉంది. కాబట్టి మీరందరూ కృషించండి.